సో హైదరాబాద్ ప్రజలకైతే ఊహించని షాక్ అనమాట. సో వారి చావును వారే కొని తెచ్చుకున్నట్టుగా అయితే తయారైంది ఇప్పుడున్న పరిస్థితి. అసలు ఏం జరిగింది ఏంటని మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ అదేవిధంగా telanganaలో కూడా చాలామందికి తెలియని పేరైతే కాదు ఇది. అదే మనకి హోటల్ ఆల్ఫా 2 రోజుల క్రితం సికింద్రాబాద్లోని ఆల్ఫా హోటల్లో ఆహార భద్రతా టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు చేశారు. దీనికి సంబంధించిన వివరాలను నేడైతే వెల్లడించారు. హోటల్లో ఆహార భద్రతా ప్రమాణాలు పాటించట్లేదని పేర్కొన్నారు. పాడైపోయిన మటన్తో బిర్యానీ చేసినట్లు గుర్తించారు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఆహారం వేడి చేసి ఇస్తున్నట్లు తెలిపారు. నాసిరకం వస్తువుల ఉపయోగంతో పాటు కిచెన్ దుర్గంధంగా ఉన్నట్లు చెప్పారు. డేట్ అదేవిధంగా బ్యాచ్ నెంబర్ లేకుండా బ్రెడ్, ఐస్ క్రీమ్ ఉన్నాయన్నారు. ఈ నేపథ్యంలో హోటల్కు టాస్క్ ఫోర్స్ నోటీసులు కూడా జారీ చేసింది. 1,00,000 జరిమానా కూడా విధించింది. సో ఈ విధంగా ఎవరైతే హైదరాబాద్ అదేవిధంగా telanganaలో ఉండి ఇక్కడ ఆల్ఫా హోటల్లో, ఆల్ఫా హోటల్ ఒకటే కాదు, హైదరాబాద్లో అనేక హోటల్స్ అయితే వీరైతే చేయడం జరిగింది. అనేక హోటల్కి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది కొద్దిగా ఫేమస్ కాబట్టి దీని పేరు అయితే మనకు బయటకు వచ్చిందనమాట. సో వారి ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవడానికి వారే సిద్ధపడినట్టు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.